విశాఖ జిల్లా పెదగంట్యాడ మండలం అరవై నాలుగో వార్డు వెంకన్నపాలెం గ్రామంలో పైడి తల్లమ్మ గుడి ఆవరణలో వార్డు వైసీపీ అభ్యర్థి ధర్మాల శ్రీను ఆధ్వర్యంలో వైసీపీ విద్యార్థి విభాగం అధ్యక్షులు తిప్పల వంశీరెడ్డి జన్మదిన వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా ధర్మాల శ్రీను మాట్లాడుతూ గాజువాక నియోజకవర్గ ఎమ్మెల్యే తిప్పల నాగిరెడ్డి తనయుడు వైసీపీ విద్యార్థి విభాగం అధ్యక్షులు మరియు డెబ్బై నాలుగో వార్డు కార్పొరేటర్ అభ్యర్థి తిప్పల వంశీరెడ్డికి ముందుగా జన్మదిన శుభాకాంక్షలు తెలిపారు. తన పుట్టిన ఊరు వెంకన్నపాలెం గ్రామంలో వారు ఏ కార్యక్రమం తలపెట్టినా పైడితల్లి అమ్మవారిని దర్శించుకుని కార్యక్రమాలు చేపడతారని పేర్కొన్నారు. గతంలో కూడా ఎమ్మెల్యే నాగిరెడ్డి గారు నామినేషన్ వేసే ముందు అమ్మవారిని దర్శించుకుని నామినేషన్ వేశారని తెలిపారు. తమ్ముడు దేవన్ రెడ్డి పుట్టినరోజు వేడుకలు కూడా ఇక్కడే జరుపుకోవడం జరిగిందని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో గొడ్డు కన్నారావు, సంపంగి ఈశ్వరరావు, పీతాని అన్నవరం, తిప్పల గోపిరెడ్డి, పులి సోమిరెడ్డి, సారిపల్లి అప్పారావు, పల్లెటి పెంటయ్య, నాగోతి మధు, వాసు వెంకట్, కోరాడ కుమార్, మద్ది ప్రసాద్ రెడ్డి, సింహాచలం చిన్న, మాధవ, బాలు, సూర్యనారాయణ, చీకటి పెద్ద బంగారి, డిఎల్బి నాగరాజు, కదిరి సద్దయ్య, కదిరి దుర్గారావు, గంటిపల్లి అమ్మోరు, సలీం తదితర గ్రామ పెద్దలు పాల్గొన్నారు.
గాజువాక శాసనసభ్యులు పితృ సమానులు గౌరవనీయులు తిప్పల నాగిరెడ్డి గారి పెద్ద కుమారుడు మరియు విశాఖ జిల్లా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ విద్యార్థి విభాగం అధ్యక్షులు, మా స్వగ్రామంలో పుట్టి అందరం కలిసి పెరిగి ఒకే తాటి మీద నడిచి ఈ యొక్క గ్రామాన్ని అభివృద్ధి పనులు నడిపించాలని కంకణం కట్టుకున్న మా తమ్ముడు వంశీరెడ్డి గారి జన్మదిన వేడుకలు ఇక్కడ జరపాలని మా వార్డులో గల అన్ని గ్రామాల పెద్దలందరూ కూడా వంశీరెడ్డి గారి జన్మదిన వేడుక మన వార్డులోనే జరుపుకుందాం. దేవన్ రెడ్డి గారికి ఎలాగైతే చేశామో వంశీరెడ్డి గారికి కూడా అట్లాగే మన వార్డులో చేయాలి. నాగిరెడ్డి గారు రెండు కళ్ళు, ఒక కన్ను దేవన్ రెడ్డి అయితే ఒక కన్ను వంశీరెడ్డి గారు, ఇద్దరిని సమానంగా చూడాలి, సమానంగా ముందుకు నడిపించాలని మా వార్డు సభ్యులందరూ కూడా చెప్పడం ధర్మల ఆ యొక్క వేడుకలు ఇక్కడ నిర్వహించాలని తలపెట్టడం జరిగింది. దానిలో భాగంగా ఈరోజు ఇక్కడ ఏ పని తలపెట్టినా మా గ్రామదాత అయినటువంటి పైడిమామ వారి చల్లని చూపు ఆ యొక్క కుటుంబం మీద ఉంటుంది. ఇక్కడ ఏ కార్యక్రమం నిర్వర్తించినా కూడా అమ్మవారి ఆశీస్సులతో అది దిగు చేస్తుంది. పెద్దలు నాగిరెడ్డి గారు కూడా ఇక్కడికే వచ్చి అమ్మవారి ఆశీస్సులు పొంది నామినేషన్ ధర్మల గెలవడం మనం చూసాం. ఏదైతే ఈ జన్మదినం పురస్కరించుకొని ఇక్కడ వేడుకలు నిర్వర్తించామో అలాగే నాగిరెడ్డి గారికి చేదోడు వాదోడుగా ఇద్దరు అన్నదమ్ములు ఉంటూ ఈ యొక్క గాజువాక నియోజకవర్గాన్ని అభివృద్ధి పథంలో నడిపించి రానున్న రోజుల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కంచుకోటలాగా ఇద్దరు అన్నదమ్ములు కూడా నాగిరెడ్డి గారికి అండదండలుగా ఉంటూ రానున్న రోజుల్లో వాళ్ళ కుటుంబం నుంచే ఈ గాజువాక నియోజకవర్గాన్ని ప్రాతినిధ్యం వహించే విధంగా ఇద్దరు కలిసిమెలిసి ఉండి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండా రెపరెపలాడే విధంగా చేస్తారని మీ ద్వారా తెలియపరచుకుని సెలవు తీసుకుంటున్నాను.